దాచేపల్లి పట్టణంలో రెండో విడత పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణం భాగంగా రెండో విడత పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చరిత్ర సృష్టించాలన్నా తిరగరాయాలన్నా అది ఆంధ్ర రాష్ట్ర అక్క అక్క చెల్లెమ్మలకే సాధ్యమని పేర్కొన్నారు. కులం, మతం రాజకీయాలు కాదు, మీకు మంచి చేశామా లేదా అని ఆలోచించండి అంటూ పేర్కొన్నారు. పనిచేసే ఎమ్మెల్యే కావాలా, పనికిమాలిన ఎమ్మెల్యే కావాలా అని ఆలోచించి రానున్న ఎన్నికల్లో ఓటేయండి అని ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం జరిగింది.
లక్ష్మి, నలు- నలబోతుల వెంకయ్యమ్మ, దా, దా, దా. షేక్ ఫాతిమా, కర్రా ప్రియాంకారెడ్డి.
ఇంటింటికి వచ్చి మీ సమస్య అడుగుతున్నాం, మీకు చేయాలనే తపన. కానీ వస్తారు ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు మీ దగ్గర. అందరూ నేను అనను. ఏమంటారు? అమ్మా మహేష్ రెడ్డి మతం ఏంది, మహేష్ రెడ్డి కులం ఏంది, ఆయందో కులం మందో కులం, ఆయందో మతం మందో మతం, ఇవి వాళ్ళు చెప్పేది. ఏమ్మా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మనం ఏమన్నా దేవుడి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని వచ్చామా? పలానా మతంలో పుట్టించు, పలానా కులంలో పుట్టించు, పలానా ఇంట్లో పుట్టించు అని ఏమన్నా తెలుసా మనకి? పుట్టాం, మనుషులుగా పుట్టాం. ఇందాక చెప్పినట్టు అవకాశం వచ్చినప్పుడు నాలుగు మంచి పనులు చేయాలి. కానీ ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఈ కులం పేరు చెప్పుకొని రెడ్డి, కమ్మ, కాపు, వైశ్య, లేదు ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఇవేనా? నాలుగు మంచి పనులు చేశాడా లేదా? ఇందాక చెప్పినట్టు రోడ్లు వేసారా లేదా? ఇళ్ళు ఇస్తున్నావా లేదా? పట్టాలు ఇస్తున్నావా లేదా? ఇవన్నీ ఆలోచించండి. రేపు ఈ రాజకీయాలన్నీ వస్తాయి, మీ దగ్గరికే వస్తారు. కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి. కులం కన్నా గుణం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. మతం కన్నా మానవత్వం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. పని చేసే ఎమ్మెల్యే కావాలా, పనికి రాని ఎమ్మెల్యే కావాలా మీరే నిర్ణయించుకోండి. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకే అది సొంతం, గుర్తుపెట్టుకోండి. మీ ఒక్క ఓటుతో చరిత్ర తిరగరాయొచ్చు, చరిత్ర సృష్టించవచ్చు. నిర్ణయించండి మీకు ఎవరు కావాలి అనేది. ఇంకా ఐదు నెలలు ఉంది ఎలక్షన్. ఒక మంచి తీర్పు ఇవ్వండి.